ఇప్పుడు ఏపీలో రెడ్ రెడ్ బుక్ చూసే పాలన నడుస్తుందంటారా? గతంలో ఎలక్షన్స్ టైంలో లోకేష్ కుమార్ లోకేష్ అన్నారు ఖచ్చితంగా అవినీతి పరుల పేర్లు దీంట్లో రాసుకుంటున్నామని. ఇప్పుడు పోసాని వెళ్ళారు జైలుకి, వల్లభనేని వంశీ జైల్లో ఉన్నారు, kodali nani గుండెపోటు వచ్చింది, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డికి చేయి విరిగిన పరిస్థితి. ఏం చెప్తారు? వీళ్ళకి ఎగ్జామ్షన్స్ ఉందా?
ఇప్పుడు ఇంకా నా లెక్క ప్రకారం రెడ్ బుక్ ఓపెన్ అవ్వలేదండి. ఇంకా రెడ్ బుక్ మీద ఉన్న దుమ్ము కూడా దొరకలేదు వాళ్ళు. కానీ రెడ్ బుక్ చూసి వాళ్ళు జడుచుకుంటున్నారు, భయాందోళన గురవుతున్నారు. అంటే దెయ్యం ఉందన్న భయం కంటే, దయ్యం ఉందన్న ప్రమాదం కంటే అక్కడ తిరుగుతుందేమన్న భయం ఎక్కువ మనిషిని కుదిపేస్తాం. భయమే, దయ్యానికంటే భయమే ప్రమాదకరం. వీళ్ళకి ఆ రెడ్ బుక్ ఓపెన్ అవుద్ది, అరెస్ట్ చేస్తారనేటువంటి దానికంటే కూడా ఏ రాత్రి కాడ తలుపులు పోలీసులు కరకబూట్లు కరాళ నృత్యం చేస్తాయో, డోర్ నాక్ చేస్తారమ్మా లాఠీతో అనేటువంటిది గుండెలు గుండెలు డోర్ తలుపు వేసుకుంటూ మానేశారు వాళ్ళు. తలుపులు వేసుకోకుండా పడుకుంటున్నారు. ఎందుకంటే తలుపులు వేసుకుంటే తలుపు కొడతారు కదా, టక్ టక్ మరి కొడతారు కదా, ఎవరండి లోపల అని అడుగుతారు పోలీసు వాళ్ళు. ఆ వాయిస్ కూడా, ఆ స్వరం కంపరం ఎక్కువ మనం వినలేము. ఆ భయంతో ఆందోళనతో ఉన్నారు. మరి రెడ్ బుక్ ఎక్కడ మడిచి పెట్టుకుంటావో పెట్టుకో, రెడ్ బుక్ ఏ బుక్ అని ఇతన్ని లోకేష్ని చాలా చిన్న కుర్రోడు అని నోటుకొచ్చినట్టు మాట్లాడారు. ఏ ఇవాళ భయం ఎందుకు? నువ్వు ఉంటే, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎంత గంభీరంగా, ఎంత అహంకారంగా, ఎంత దుర్మార్గంగా, అరాచకంగా నీ నోటికి వచ్చినట్టు మాట్లాడేవో, నీ దమ్ముంటే ఇవాళ కూడా అలా మాట్లాడు. మేము అప్పుడు అలాగే మాట్లాడాం, ఇప్పుడు అలాగే మాట్లాడుతున్నాం, రేపు అలాగే మాట్లాడుతున్నాం. ఆఫ్టర్ ఆల్ మేము ఒక సామాన్యుడు, సగటు పౌరుడిని నేను ఇలా దమ్ముగా మాట్లాడుతున్నప్పుడు ఇన్ని వేల కోట్లు, లక్షల కోట్లు దుబ్బేసి అధికారం అనుభవించి సమాజంలో సామాజికంగా నువ్వు ఎదిగి ఒక స్టేటస్ ఉన్నవాడు, నీకు అంత పిరికేటి ఎవడికన్నా నేను మాట్లాడలేవా? ఏమైపోద్ది? జైల్లో పెడతారు, ఎన్నాళ్ళు ఉంచుతారు? ఎప్పటికప్పుడు బెయిల్ ఇస్తారు కదా, పైగా మీకు బోడంత ఛాన్సులు ఉన్నాయి, వీళ్ళు అప్పుడే అరెస్ట్ చేయకండి, కఠినమైన చర్యలు తీసుకోకండి, ఇలాంటివన్నీ వస్తున్నాయి కదా ఆర్డర్లు. మీకు మీకేటి లోటు? చాలా భూతదయ ప్రదర్శిస్తున్నారు అందరూ. పైగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అప్రజాస్వామికంగా చట్ట రాజ్యాంగానికి వ్యతిరేకంగా అసలు ఒక్కడికి కూడా వేయరండి. చట్టాన్ని దాని బంధం చేసుకోమంటున్నారు. దురదృష్టం ఏంటంటే చట్టం మీ పని చేస్తుంది, దాన్ని మార్చండి అయ్యా బాబు అని అడుగుతున్నాం. మాలాంటి వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఎలాగో గోలాడుతున్నారు, మా మేము కూడా అడుగుతున్నాం, చట్టాన్ని తన పని దాన్ని చేసుకోమని వదిలేశారు సార్ మీరు, చట్టం జగన్ పని చేస్తుంది, చట్టాన్ని తన పని దాన్ని చేసుకోమని గట్టిగా ఓ మొట్టికేయండి బాబు అని అడుగుతున్నాం.
ఇప్పుడు విడదల రజని నిజంగా రెండు కోట్ల యాభై లక్షలు తీసుకుందంటారా?
రెండు కోట్ల యాభై లక్షలు తీసుకుని ఉండదండి, కనీసం రెండు వందల కోట్లు తీసుకున్నారు. రెండు కోట్లు అనేటువంటిది నథింగ్ అండి. ఎక్కడో చోట ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరు ఈరా అడుగు ముందుకు అంటారు కదా, అలాగే రెండు కోట్ల దగ్గర అంటించారు ఒత్తు, ఒత్తి ఎంతే ఉంటుంది బాంబుకి.
ఎంత పేలుతుంది? అలా పేలుతారు. రేపు నుంచి ఒక్కొక్కడు వస్తాడు బయటికి, చీమల పుట్టలోంచి బారులు బారులుగా వస్తారు బయటికి, కంప్లైంట్లు ఇస్తారు. ఆవిడ కూడా రాష్ట్ర పర్యటన చేస్తారు,
రాష్ట్ర పర్యటన జైలు పర్యటన.
డెఫినెట్గా చేస్తారు. రాష్ట్ర పర్యటన అంటే I mean Srikakulam కోర్టుకి, లేకపోతే అనంతపురం కోర్టుకి, అలా రకరకాల కోర్టులు ఉన్నాయి కదా, చేస్తారు. ఎందుకు చేయరు?
మరి రోజా పరిస్థితి ఏంటి
రోజా గారికి ఎవరిదో అభయం ఉందని అంటున్నారు. ఆ అభయం ఎన్నాళ్ళు కాపాడుద్ది?
మీ పార్టీలో?
మా పార్టీ అంటారు ఏంటండి, అధికార అధికారంలో ఉన్న కూటమిలో ఎవరిదో ఒకరు ఉందంటున్నారు.
టీడీపీ పార్టీ అదే అదే.
అది నిజమో ఒకటితో తెలియాలి. అలాగే ఉన్నట్టే అనిపిస్తుంది మరి చూస్తుంటే. ఎందుకంటే మరి ఆవిడ జోలికి ఎవరు వాడు నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఈ మధ్యన సైలెంట్గా ఉండి నువ్వు కొన్నాళ్ళు తర్వాత చూసుకుందాం అన్నా అంటే ఎవరో, మరి ఇప్పుడు సైలెంట్గా ఉంది చూసారా. మరి దాన్ని మ్యాచ్ అవుతుంది కదా బయటకు వచ్చిన వార్తకనే ఆవిడ వ్యవహారానికి. అయినా సరే వాళ్ళు ఏం వదిలిపెట్టరని నేను అనుకుంటున్నాను.